చిన్న పటిక ముక్కను తీసుకొని ఇది ఇలా కొద్దిగా కొట్టి ఇంత ముక్క, చిన్న ముక్క చాలు. ఇది దిష్టికి పటిక చాలా బాగా పనిచేస్తుందండి. ఇది ఇంటికి దిష్టికి కానీ రోజు ధన రాబడికి ఎక్కడ ఎలా పెట్టాలో చెప్తాను చూడండి. మనం ఇంట్లోకి వచ్చే ముందు ఇలా కార్పెట్ వేసుకుంటాం కదా, ఇలాంటి కార్పెట్ కానీ ఏదైనా కార్పెట్ వేసుకునేటప్పుడు ఈ పటికని ఈ పటికని దీని కింద ఇలా పటికని కింద ఉంచి కింద ఉంచి దాన్ని కనిపిస్తాము చూడండి, కింద ఉంచి దానిపైన ఈ కార్పెట్ వేస్తే రోజు ధన రాబడి వస్తుందండి. ఆ ఇంటికి దిష్టి దోషాలు ఉండవు, ధనము రాబడి వస్తుంది. ధన రాబడి ఏదో ఒక విధంగా ధన రాబడి వస్తూనే ఉంటుంది. బిజినెస్ ఉండే వాళ్ళకు కూడా బిజినెస్ బాగా జరుగుతుంది, అన్నీ బాగుంటుంది.